ఎవర్రా అమ్మాయి?
ఎలా కనిపెట్టావు?
ఆ మంచులో పిచ్చోళ్ళు అలా చూస్తుంటే తెలియదా ఏంటి?
అంతేలే.
ఇంతకు ఎవర్రా అమ్మాయి?
అది అది అమ్మాయి కాదు మామ, అమ్మాయి కాదు. పొరపాటున భూలోకి వచ్చి ఎలా తిరిగి వెళ్ళాలో తెలియకుండా పోయిన దేవత మామ.
నువ్వేం ఫీల్ అవ్వకలేరా, ఏదో ఫ్లైట్ ఎక్కించి పంపించేద్దాంలే.
అది అది
చూడరా, లవర్ విషయంలోనూ సెల్లు విషయంలోనూ తొందరపడకూడదురా. నచ్చింది కదా అని సొంతం చేసుకుంటే మార్కెట్లో కొత్త మోడల్స్ వచ్చి కవిచ్చేస్తాయి.
మీరు అమ్మాయిని చూస్తే అలా అనర్రా. అది ఇటు చూచాడు, యూజ్లెస్. చూడలేదు చూడలేదు. అమ్మాయి నన్ను ఇక్కడ టచ్ చేసిందిరా.
స్విట్జర్లాండ్లో అమ్మాయిలందరూ ఇక్కడే టచ్ చేస్తారు. పొద్దున మా ట్రూపులో పాడతాను ఒక అమ్మాయి వచ్చిందిరా. ఆ అమ్మాయిని చూస్తే నువ్వు I love you చెప్పేస్తావురా.
చజ్జు మొన్న చున్ను మొన్న ఎలా కనిపిస్తున్నారా నీకు? కనిపించిన ప్రతి మాయకి I love చెప్పేస్తానా?
ఆ అమ్మాయిని చూస్తే చెప్పేస్తావురా.
ఛాన్సే లేదు.
ఒకవేళ చెప్తే చూస్తే ప్రేమిస్తావురా?
చెప్పను, ప్రేమించను, ప్రేమించను రా.
ప్రేమిస్తావు అయితే మన ఇద్దరం పెట్టేసుకుందాం.
ఏంట్రా బెట్టు, తొక్కలో పెట్టు నువ్వు.
రేపు ఆ అమ్మాయిని నీకు చూపిస్తాం. చూడగానే ప్రేమించాలనిపించింది అనుకో, ఆ అమ్మాయికే కాదు స్విట్జర్లాండ్లో ఏ అమ్మాయికి నువ్వు I love you చెప్పకూడదు.
ఓకే.
ఓకే అంటే కాదమ్మా, మాకు కొంచెం కన్ఫర్మేషన్ కావాలి. ఏని మీద ఒట్టే.
మా డాడీ Sweet daddy.
ఎగ్జాక్ట్. Yeah ఏ యా
మా డాడీ మీద ఒకటా?
బాబు తలుచుకున్నాడేమోనండి.
మావా, ఒకసారి మళ్ళీ ఆలోచించుకో. అమ్మాయిని చూసిన తర్వాత మనసు మార్చుకోవడాలు లేవు. అసలే మీ నాన్న మీద ఒట్టేశావు. ఆయనకి ఏదైనా తేడా జరిగింది అనుకో, లేనిపోతుంది అన్న.
ఏంట్రా భయపడుతున్నావు? ఆ అమ్మాయి ఎంత కొడతా? దా దా చూపి, ఎక్కడ అమ్మాయి? దా చూపి బే.
నన్ను తోయడం కాదు, అమ్మాయిని చూసిన తర్వాత టెంప్ట్ అవ్వకూడదు.
ఎక్కడికి వెళ్ళిపోయాడు రేడు? ఏదిరా అమ్మాయి?
ఆ పనిలో బిజీగా ఉండి రానంది. ఆ బొకే షాప్లో ఉందే ఆ అమ్మాయి.
ఏదో షాప్లో ఉన్నామా?
ఆ అమ్మాయి
ఆ చేతిలో బొక్కే పట్టుకున్నామా?
ఏ జిల్లా ఉంది కదా, I love you చెప్పాలనిపిస్తుంది కదా.
అనిపించట్లేదు. రిచ్ పేరు అసలు నాన్న మీద ఒట్టేసాను రే. కానీ ఈ ఫిగర్ కూడా చాలా బాగుందిరా.
బాగుంటుంది.
ఒట్టేసాం, I love చెప్పకూడదు.
అవును, చెప్పకూడదు, ఫాదర్ సెంటిమెంట్.
ఏం చేస్తాం? నాకే ఫిట్టింగ్ పెడతారు. కానీ ఆ అమ్మాయి చెప్తే
ఓహో
అది మీకు ఓకే కదా, దానికి ఒట్టు లేదు కదా. ఆ అమ్మాయే నాకు I love you చెప్పొద్దు, ఆ అమ్మాయే నాకు.
ఓ చెప్పుద్దా?
రేయ్
ఆ అమ్మాయి నిన్ను. ఓ
ఆడితో సగం ఒట్టేంచి నవ్వుతున్నావంటే.
ఒరేయ్, వాడి సంగతి తెలుసు కాబట్టి ఈ సీన్ ముందు ఏం చేశానో తెలుసా? Excuse me madam.
Sir, sir,
ఏమిటి ఇదేం రోగం దేవుడా. రాత్రి అంతా మీ వాయిస్ రివైండ్ చేసి రివైండ్ చేసి గుర్తు తెచ్చుకొని మరీ విన్నాను.
చెప్పండి sir.
ఎస్, ఆ వాయిసే, it fantastic. ఎలాగైనా సరే మీతో పాడించాలని ఫిక్స్ అయిపోయా నేను.
Thank you sir, you great sir, thank you sir.
please, మీరు మా ట్రూప్లో పాడితే మీ ఫ్యూచర్ ఎక్కడికో వెళ్ళిపోద్ది, మీ లైఫే మారిపోద్ది. కానీ చిన్న ప్రాబ్లం వచ్చి వచ్చిందే.
ఏంటి సార్ అది?
అది ఎలా చెప్పాలో అర్థం కావట్లేదండి.
పర్వాలేదు సార్, చెప్పండి సార్.
మా ట్రూప్లో ప్రభ అని 6 feet 6 ప్యాక్తో ఒకడు ఉన్నాడు. వాడికి మ్యూజిక్లో అంత నాలెడ్జ్ లేకపోయినా వాడిని ఏ అమ్మాయి చూసినా ఇట్టే లవ్లో పడిపోతుంది. మీరు అలా లవ్లో పడితే ప్రోగ్రామ్ సెట్ మీ ఫ్యూచర్ దెబ్బతింటుందండి. మీ దగ్గర ఈ చెక్కలు కూడా ఉన్నాయా?
ఇదొక ప్రాబ్లమా సార్? ఎవరతను?
అడుగోండి, వాడే బ్లాక్ డ్రెస్ 6 feet పిల్లిగడ్డ వాడు పక్కన ఉన్నాడే వాడే.
మోహన్ చూసి జాతకం చెప్పేవాడు.
ఏంటి అలా ఉండిపోయారు? మా వాడిని చూడగానే మీరు లవ్లో పడ్డారేంటి?
నాకు మ్యూజిక్ అంటే ప్రాణం. నీ లవ్వు గివ్వు నాకు పడదు. నాకు అసలు సింగర్ ఛాన్సే వద్దు. మీకు మీ ట్రూప్ కి వద్దండం.
అది కాదండి నేను చెప్పేది ఒకసారి.
Get out.
అది ఒకసారి.
అవుట్.
Thanks అండి, చాలా thanks.
Mental.
ఎలా ఉందిరా?
అదిరింది మావా. ఇక ఏ డిస్టర్బెన్స్ లేకుండా హ్యాపీగా ప్రాక్టీస్ చేసుకోవచ్చు.
చేసుకుందాం.
ఒరేయ్ లేరా, రెడీ అవ్వు, టైం అవుతుంది.
ఏంటక్కా? అక్క టిఫిన్.
రేయ్ ఏంట్రా మర్చిపోయావా? God bless you. బా
త్వరగా రావే, టైం అవుతుంది.
కమింగ్ కమింగ్, వస్తున్నా వస్తున్నా.
Come on ఫాస్ట్.
పద పద పద.
ఏంటి ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయిందా? ఎందుకు?
IT market down అయిపోయిందని స్పాన్సర్లు చేతులు ఎత్తేశారు. టిక్కెట్లు కొన్నవాడు డబ్బులు ఇచ్చేయమంటున్నారు. ఇక్కడ టిక్కెట్ కొనే డబ్బుతో ఫ్లాట్ కొనుక్కోవచ్చంట.
My God, ఆ మ్యూజిక్ పార్టీ వాళ్ళ హోటల్ ఖర్చులకి ట్రాన్స్పోర్ట్కి నా పెళ్ళ నగలు తాకట్టు పెట్టి మరీ ఖర్చు పెట్టాను కదయ్యా, ఇప్పుడు ఎలా? ఛ, ఈ రమణారెడ్డిని నమ్మితే కొంప మునిగిందే. హలో.
ఆ బుచి, అడగడం మర్చిపోయాను, తిన్నావా?
సమ్మగుంది అది అట్లే.
ఎంతసేపు రా నీ అబ్బా వెయిటింగ్.
వస్తే
ఒరే నా వైట్ ఎలిఫెంట్స్
ఏంటి సార్ మూడంతా సుస్త్రి మిస్త్రి, అమ్మాయి కాస్త పోస్త్రి.
పోస్త్రి కదరా నా కోస్త్రి, ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయిపోయింది.
క్యాన్సిలా? అదేంటి సార్, రేం బౌల్డ్ రెక్కలు ముక్కలు చేసుకొని ప్రాక్టీస్ చేస్తే ఇప్పుడు క్యాన్సిల్ అంటారేంటి?
మా టైం అంత వేస్ట్ అయిపోయింది.
It's okay.
ఎంతో కొంత అమౌంట్ మాకు మూట చెప్పి సెటిల్ చేయండి.
అంతే.
నేను సెటిల్ చేయడం కాదురా, మీరే నాకు డబ్బు పే చేయాలి.
ఎందుకు సార్?
ఎందుక? ఇన్నాళ్ళు మిమ్మల్ని కూర్చోబెట్టి మేపాను కదరా గాడిదల్లాగా, అది అవార్డు ఇస్తాడు.
అబ్బా, సీ ఓల్డ్ మ్యాన్, ఒక్కోసారి మనం పెట్టిన డబ్బులు వేస్ట్ అవుతుంటాయి, పట్టించుకోకూడదు.
Old man. ఓహో, సి యంగ్ మ్యాన్, ఒక్కొక్కసారి పాస్పోర్ట్లు చినిగిపోతూ ఉంటాయి, దాన్ని కూడా పట్టించుకోకూడదు.
ఎస్. ఇప్పుడు అంత డబ్బు ఎక్కడి నుంచి తెచ్చి కట్టాలి సార్?
రెక్కలు ముక్కలు చేసుకుని ప్రాక్టీస్ చేశారు కదా, వీధుల్లో పాడి సంపాదించండి రా.
You mean begging?
దానికి మీరు ఏ పేరైనా పెట్టుకోండి. నా డబ్బు నాకు తిరిగిచ్చేయండి, మీ పాస్పోర్ట్లు మీరు తీసుకెళ్ళండి. ఓకే?
ఓకే.
అంతవరకు మీరు ఇక్కడే ఉండండి.
అమ్మాయి, ఇది మాత్రం బాగుంది.
ఇక్కడంటే ఇక్కడ కాదురా, ఫాలో మీ.
ఎక్కడికి?
మామా ఏమైందిరా?
Excuse me, where is the place dad?
Start there.
Okay, thank you.
Prabha.
Okay, cool cool.
స్విట్జర్లాండ్లో కూడా స్లమ్ ఉంటుందని ఇప్పుడు తెలిసిందిరా. ఆ స్లమ్ డాగ్ మిలియనర్ ఏదో ఇక్కడే తెచ్చావచ్చు కదరా.
హైదరాబాద్లో కూడా ఇలాంటి దరిద్రమైన బతుకు బతకలేదురా.
మాకు నరకం ఎచ్చి చూపించాడు. వాడికి నీ పవర్ ఏంటో చూపించాడు రా మావా.
ఎక్కడ్రా బూచ్ థామస్? Booch Thomas.
Yes. ఏంటి?
మా వాళ్ళు ఇండియాలో బెదిరించామంట.
ఎస్, బెదిరించాను. అయితే ఏంటట?
వెళ్ళాం, ఇక్కడే ఉంటాం. పాస్పోర్ట్లు కూడా ఇవ్వండి, బాకీ తీర్చాకనే ఇవ్వండి. కానీ రూమ్ మాత్రం మార్చండి సార్, చాలా గలీజ్గా ఉంది.
అదయ్యా మర్యాదంటే.
నోచిపోయిందేట్రా? మా ముందంతా బిల్డప్ ఇచ్చి ఆ తర్వాత బుచ్చిగాడి దగ్గరికి వెళ్ళి ఆడికి అలా వెళ్ళబడి పెద్ద పెడతావంట్రా. మా పరువు తీసావు కదరా. అయినా నీకు బుద్ధుందా?
ఇప్పుడు ఇద్దరు టెన్షన్ పడుతున్నారు.
ఇంకొద్దులే.
ప్రోగ్రామ్ క్యాన్సిల్ అయింది అంతే కదా. నేను ఆల్రెడీ ఒక స్పాన్సర్ని పట్టాను. మనం ప్రోగ్రామ్ ఇక్కడ చేస్తున్నాం.
నిజంగానా మావా? ఒట్టు వర్కౌట్ అవుద్దా?
ఎందుకు వర్కౌట్ అవుతుంది? ఎప్పటి నుంచో ట్రై చేస్తున్నా కదా, ఒప్పుకుంటా.
ఒప్పుకుంటుందా అంటే ఆడ స్పాన్సరా?
ఆడ స్పాన్సర్లు ఉండరంటే నువ్వు చెప్పు డార్లింగ్.
నేను ఎలాగైనా స్పాన్సర్ చుట్టూరు తిరిగి వర్కౌట్ చేస్తాను. అంతవరకు మీరు ఆ బూజ్ థామస్ అప్పు తీర్చే పనిలో ఉండండి.
అంటే
దానికి నా పర్మిషన్ ఎందుకురా?
ఈరోజు నువ్వు ఒక మంచి పని చేసావు.
నా గురించి నీకు అన్నీ ముందే తెలిసిపోతుంటే భయం వేస్తుంది. ఇలా నా వెంటపడి టార్చర్ పెట్టద్దు, okay? I hate you.
Birthday gift ఏం కావాలరా?
Girl friend. Ritu, ఒక 5 minutes wait చేయండి.
ఓకే,
ఇది డెలివరీ చేస్తాను.
సరే నాని రా.
Peter, nice boy and girl alone here. Good deal. Come fast.
వస్తుందిలేరా, అంత కంగారేంటి?
నాని, రితు! నాని! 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 ప్రభా! ప్రభా!
ఏమైంది?
మా నాని రితు కనిపించట్లేదు. నువ్వుగానే చూసావా? నీకు ఫేస్ రీడింగ్ తెలుసు కదా, వాడు ఎక్కడికి వెళ్ళాడు చెప్పు. ఇదిగో బిడ్డ, ఈ రోజు వాడి బర్త్డే. అదిగో అక్కడే వాళ్ళిద్దరిని వెయిట్ చేయమని చెప్పాను. ప్లీజ్ ప్రభా చెప్పవా?
Hey, come on, move fast. Come on, hurry up. Oh, yeah.
Sorry boss, sorry boss.
Hey man, what your foot man?
Sorry, sorry.
What boy, sorry.